హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం ఒరిస్సాలో మాత్రమే దొరికే ఫేమస్ స్పెషల్ స్వీట్ ఐటమ్ చనాపొడాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ స్వీట్ని ఒకసారి మీ పిల్లలకు చేసి పెట్టారంటే ఇంకెప్పుడు ఏ విధమైన కేకు అడగకుండా కేవలం ఇదే కావాలంటారు. అంత టేస్ట్గా ఉంటుంది ఈ స్వీటు. మనం ఎటువంటి మైదా కానీ గోధుమ పిండి కానీ వాడకుండా కేవలం పాలు, కొద్దిగా గోధుమ రవ్వతో ఈ స్వీట్ని మనం చాలా సింపుల్ ప్రాసెస్లో ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి అది ఎలాగో, ఆ ప్రాసెస్ ఏంటో ఈరోజు వీడియోలో మనం చూసేద్దాం. చెనాపొడ తయారు చేసుకోవడం కోసం ఇలా 2 లీటర్ల పాలని స్టవ్ మీద పెట్టుకొని ఇలా కలుపుతూ మరిగించుకోవాలి. అంటే మనకి ఎక్కడ మీకడ కట్టకుండా ఈ పాలని మరిగించుకోవాలి. పాలు ఇలా పొంగుతున్నప్పుడు స్టవ్ని సిమ్లో అడ్జస్ట్ చేసుకుని ఇలా కలుపుతూ మరొక నిమిషం పాటు ఇలాగా మరిగించుకోండి. 1 మినిట్ పాటు పాలు ఇలా బాయిల్ అయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ వెనిగర్, ఒక స్పూన్ వాటర్ వేసేసి దీన్ని ఇలా వేసుకొని ఒకసారి మళ్ళీ మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. మీరు వెనిగర్ ప్లేస్లో కావాలంటే నిమ్మరసాన్ని అయినా యూజ్ చేసుకోవచ్చు. మనకి పాలు అనేవి కంప్లీట్గా విరిగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని ఒకసారి ఇలా ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. ఇలా ఒక గిన్నెలో ఒక స్ట్రైనర్ని పెట్టుకుని మనం విరుచుకున్న పాలని ఇలాగా ఫిల్టర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకో గిన్నెలో ఈ స్ట్రైనర్ని పెట్టుకుని మనం విరుచుకున్న పాల గిన్నె మీద ఒకసారి ఇలా నీళ్లు పోసేస్తే మనకు అది టేస్ట్ ఏమైనా ఉంటే పోతుంది. ఇలా ఇప్పుడు ఈ పన్నీర్ మొత్తాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇది మనకి మిక్స్ చేసుకోవడానికి వీలుగా కొద్దిగా కూల్ అయితే చాలు. ఇది మనం గట్టిగా పిండేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఈ చెనా మనకు కొద్దిగా గోరువెచ్చగా అయింది. ఇప్పుడు ఈ చెనాలోనే 4 టేబుల్ స్పూన్ షుగర్ని యాడ్ చేసుకుందాం. ఈ 4 టేబుల్ స్పూన్ షుగర్ని యాడ్ చేసుకున్న తర్వాత చేత్తో మెత్తగా మెదుపుతూ దీన్ని మొత్తం కరిగేంత వరకు ఇలాగా కలుపుకోవాలి. పంచదార మొత్తం మెల్ట్ అయిపోయిన తర్వాత మనకి ఇది ఇలా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో 1.5 టేబుల్ స్పూన్ ఉప్మా రవ్వ, ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇలాచీ పౌడర్, 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి, చాప్ చేసి పెట్టుకున్న 1 టేబుల్ స్పూన్ కిస్మిస్, జీడిపప్పు, అలాగే 4 టేబుల్ స్పూన్ల చనా వాటర్. అంటే మనం విరిచినప్పుడు పాలను సెపరేట్ చేసుకున్నాం కదా, పాలు నీళ్ళు, ఆ వాటర్ ఇది. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి.
మొత్తం కలిపేసుకున్న తర్వాత మనకి ఇలాగా ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీ అనేది రావాలి. ఒకవేళ మీకు ఇలా రాకపోతే కొద్దిగా చనా వాటర్ని వేసుకొని కలుపుకోండి. ఇలా కలుపుకున్న దాని మీద మూతను పెట్టేసి ఒక 15 మినిట్స్ ఇలా ఉంచేసుకోవాలి. ఇది నానేలోపు మనం బౌల్ని రెడీ చేసుకుందాం. ఇలా అడుగు మందంగా ఉండే ఒక గిన్నెని తీసుకొని, లేదా మీరు కేక్ టిన్ అయినా తీసుకోవచ్చు. దాంట్లో ఒక స్పూన్ నెయ్యిని వేసి మొత్తం ఇదంతా గ్రీజ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం గ్రీజ్ చేసేసుకున్నాం. 15 మినిట్స్ అయిపోయింది. ఇది మనకు చక్కగా సోక్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ సోడాని వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని మనం ముందుగా రెడీ చేసుకున్న బౌల్లో వేసేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత స్పాచులాతో ఒకసారి అడ్జస్ట్ చేసేసుకుందాం, అప్ అండ్ డౌన్స్ లేకుండా. ఇలా అడ్జస్ట్ చేసుకుని పైన కొద్దిగా ఇలాగా కొద్ది కొబ్బరి పొడిని చల్లేసుకుందాం. ఇలా రెడీ చేసుకున్న ఈ బౌల్ని 10 మినిట్స్ ముందు లో ఫ్లేమ్లో ప్రీహీట్ చేసుకున్న ఈ బౌల్లో పెట్టుకొని మూత పెట్టేసి 1 అవర్ ఇంకా 10 మినిట్స్ దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి చెక్ చేసుకుంటూ ఇది 1 అవర్ పైనే పడుతుంది. లో ఫ్లేమ్లో మాత్రమే దీన్ని మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాం. ఇలా మొత్తం మనకి మంచి బ్రౌన్ కలర్లో కనిపిస్తుంది కదా, అయినా ఒకసారి చెక్ చేసుకుందాం. ఇలా నొక్కితే మనకి నైఫ్ అంతా కూడా క్లీన్గా వచ్చింది, అంటే మనకి అది చక్కగా ఉడికిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ బౌల్ని గిన్నెలోంచి తీసేద్దాం. ఇది మనకు కంప్లీట్గా కూల్ అవ్వాలి. ఇది మనకు కంప్లీట్గా కూల్ అయిపోయింది. ఇప్పుడు డిమౌల్డ్ చేసేద్దాం. ఎడ్జెస్ని కొద్దిగా ఇలాగా లూజ్ చేసుకోవాలి. ఈ స్వీట్ మనకు ఒరిస్సాలో తప్ప ఎక్కడ దొరుకుతుంది, చాలా ఫేమస్ ఒరిస్సాలో అండ్ చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు దీని మీద ఇలా ఒక ప్లేట్ని బోర్లించేసి మనకి బాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం.
అంతే, మనకి ఎంతో టేస్టీగా ఒరిస్సా స్పెషల్ స్వీట్ చనాపొడ రెడీ అయిపోయింది. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా చాలా ఈజీగా కూడా మనం ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఏంటి ఫ్రెండ్స్, ఈ చనాపొడ రెసిపీ మీకు నచ్చిందా? ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ స్వీట్ మీరు చేశాక మీకు ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching.